ప్రస్తుత పరుగుల ప్రపంచంలో ఎక్కువ మంది ఇంటి వంట కంటే హోటల్ రుచులకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ అక్కడ వాడుతున్న హానికర పదార్థాల వల్ల మన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉందని గమనించలేకపోతున్నారు. ప్రముఖ హోటల్పై food safety అధికారులు దాడులు నిర్వహించి వాటిని సీజ్ చేయడం, ఆ తర్వాత జరిమానాలు కట్టి ఎన్నో పాట్లు పడి హోటల్ రన్ చేయడానికి పర్మిషన్స్ తీసుకురావడం, అనంతరం మళ్ళీ యథారాజా తథా ప్రజ అన్నట్టు ఉంటుంది వీళ్ల వ్యవహారం. ఇవన్నీ ఇప్పుడు చెప్తోంది ఎందుకంటే ఈరోజు ఒక హోటల్లో తనిఖీ జరిగింది. కృష్ణా జిల్లా గుడివాడలోని రెస్టారెంట్ ఫుడ్ కోర్టులో food safety అధికారులు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. దీనిలో భాగంగా ఈరోజు ఏలూరు రోడ్లోని ఫ్రైడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును తనిఖీ చేసి సీజ్ చేశారు అధికారులు. ఉమ్మడి కృష్ణా జిల్లా assistant food controller Sheikh Ghouse Mohiuddin మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో పలు హోటల్స్లో నిబంధనలు పాటించకపోవడం, అపరిశుభ్ర వాతావరణ పరిస్థితులు గమనించామన్నారు. దీనివల్ల మన ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ హోటల్లో కూడా ఎక్స్పైరీ అయిపోయిన ముడి పదార్థాలు, ఫంగస్ పట్టిన బ్రెడ్లు, హానికర కలర్స్ వినియోగిస్తున్నట్లుగా గుర్తించినట్లు వెల్లడించారు. food safety రూల్స్ పాటించని హోటల్స్పై సెక్షన్ 61 ప్రకారం జరిమానాలు విధించనున్నట్లు వెల్లడించారు.
మాకు అందినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు గుడివాడ పట్టణంలో మా డిపార్ట్మెంట్ వారు ఆకస్మిక తనిఖీలు చేయటం జరిగింది. ముఖ్యంగా రెస్టారెంట్ల మీద ఆకస్మిక తనిఖీలు చేశాము. అందులో భాగంగా ఈరోజు ఫ్రైడ్ వింగ్స్ అనేటువంటి ఒక హోటల్ని తనిఖీ చేయగా మాకు దిగ్భ్రాంతికరమైనటువంటి వాతావరణం కనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ ఏదైతే ఉందో తయారు చేసేదంతా కూడా ఎక్స్పైరీ స్టాక్స్తో తయారు చేస్తున్నారు. రా మెటీరియల్స్ ఏవైతే ఉపయోగిస్తున్నారో ఇవన్నీ కూడా ఎక్స్పైరీ స్టాక్, మొత్తం ఎక్స్పైరీ అయిపోయినాయి, ఒక్కటి కూడా విత్ ఇన్ the limit లేదు. సో వీటిని ఇమ్మీడియట్గా, అట్లాగే ఆ హైజీనిక్ కండిషన్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఆ ఫ్రిడ్జ్లు కూడా నెలల తరబడి వాళ్ళు క్లీన్ చేయకుండా అలాగే పెట్టి దాంట్లోనే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా హెల్త్ రిస్క్, అంటే హెల్త్కి చాలా మనకి అనారోగ్యానికి చాలా కారకాలు అవుతాయి. కాబట్టి వీటిని మేము మా యొక్క పవర్స్ ఉపయోగించి ముందుగా వీళ్ళకి ప్రొహిబిషన్ ఆర్డర్స్ ఇస్తున్నాము under 36(3)(b) of the FSS act ప్రకారము. దీని ప్రకారం ఏంటంటే ఇంకా తయారు చేయటం కానీ ఇవి కానీ వీళ్ళు చేయకూడదు. అలాగే లైసెన్స్ వెరిఫికేషన్ చేస్తే ఈ లైసెన్స్ లేకుండా ఒక రిజిస్ట్రేషన్ తీసుకొని ఒక 100 రూపాయలు వీళ్ళు నడుపుతున్నట్లు కూడా మా దృష్టికి వచ్చింది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా అది మార్చుకోకపోతే దాని మీద కూడా చర్య తీసుకుంటాము. సెక్షన్ 61 కింద కూడా వీళ్ళకి నోటీస్ జారీ చేయబోతున్నాము. అలాగే దీనికి కూడా ఒక 10 లక్షల వరకు కూడా జరిమానా ఉంది జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో.
వీళ్ళు ఎవరైతే హైజీనిక్ కండిషన్స్ ఏమీ పాటించకుండా ఉన్నారో వీళ్ళలో ఏ ఒక్క సప్లయర్ కానివ్వండి, ఎవరికి కూడా మెడికల్ సర్టిఫికెట్స్ లేవు. అలాగే యాప్రాన్లు కానీ కోవిడ్ ప్రోటోకాల్స్ కానీ ఏవి పాటించట్లేదు. అంటే ఇవి మాస్కులు కానివ్వండి, గ్లౌజులు కానివ్వండి, యాప్రాన్లు కానివ్వండి, హెడ్ క్యాప్స్, బేర్స్ ఇవన్నీ కూడా ఉండాల్సినటువంటి మినిమం ఏవైతే ఉన్నాయో అవి కూడా పాటించట్లేదు. కాబట్టి ఈరోజు ఈ రెస్టారెంట్లు మేము ప్రొహిబిట్ చేసేసి తయారీని దీన్ని మూయమని చెప్పి అండర్టేకింగ్ తీసుకొని వాళ్ళకి దీన్ని ప్రస్తుతానికి మేము క్లోజ్ చేస్తున్నాము.